Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. ఈ అద్భుతమైన ఆశీర్వాదకరమైన చక్కటి ఉదయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించారు కదా. దేవుని సన్నిధిలో ప్రతిదినం కూడా గడపడం ఎంతో ఆశీర్వాదకరం, దీవెనకరం. అలాంటి వారి జీవితంలో, తన పిల్లల జీవితంలో, తనను ఆశ్రయిస్తున్నటువంటి వారి జీవితంలో దేవుడు ఏ కరువును రానీక, ఏ విధమైనటువంటి లోటును కొరతను రానీక ఆయనే వారి జీవితాల్లో సమృద్ధితో నింపుతానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ రోజున ప్రభు మనకిస్తున్నటువంటి వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయం 30వ వచనం. కరువును గూర్చిన నింద మీరిక నొందకయుండునట్లు చెట్ల ఫలములను భూమి పంటను నేను విస్తరింపచేసేదను. హల్లెలూయా. నీ జీవితంలో ఇక కరువు అనేది నీ జీవితంలో రాదు. కరువుతో ఉన్నటువంటి గడిచిన దినములలో ఆ కరువును నువ్వు అనుభవిస్తున్నప్పుడు నీ చుట్టూ ఉన్నటువంటి వారు నీ జీవితం ఇంతేనా, నీ కుటుంబ పరిస్థితి ఇంతేనా, ఎప్పుడు కరువేనా, ఏసై నమ్ముకున్నారు కదా, ప్రార్థన చేస్తారు కదా, అయినా మీ జీవితంలో ఇంకా ఎందుకు కరువు, ఇంకా ఎందుకు లేమి, ఇంకా వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఆశ్రయిస్తూ డబ్బు కొరకు పలానా వాటి కొరకు ఎందుకు ఆశ్రయిస్తారని చెప్పేసి ఒక నిందని మీరు అనుభవించారా? ఈరోజు నేను ప్రభు చెప్తున్నారు, ఇక కరువును గూర్చి నింద మీకుండదు. ప్రభు అట్టి విధంగా మీ వ్యవసాయంలో, మీ పంటలో ప్రభు ఆశీర్వదించి విస్తారమైన ధాన్యమును ప్రభు మీకు ఇస్తా అని చెప్తున్నాడు. మీరు కరువును చూడరు. ఆకాశ పక్షులు చూడండి, దేవుడు ఎంత అద్భుతంగా పోషిస్తున్నాడో. అవి ఏ రోజున కరువుండి ఈరోజు మాకు తినడానికి ఆహారం లేదు అని చెప్పేసి ఆకాశ పక్షులు ఏ రోజైనా పస్తుతో, చింతతో పడుకున్నాయా? ఆకలితో పడుకున్నాయా? మీరు ఎప్పుడైనా చూసారా? ప్రతి పూట ప్రతి సమయంలో దేవుడు వాటిని తన గుప్పెలు విప్పి పోషిస్తున్నాడు కదా, వాటిని కరువు రానివ్వకుండా పోషిస్తున్నాడు కదా. నీవు దేవుణ్ణి నమ్ముకొని ఆయన పాదాల మీద పడి ప్రతిరోజు కన్నీరు కారుస్తూ ఆయన ఆశ్రయిస్తున్నటువంటి నీవు ఇంకా ధన్యుడవు, ఇంకా శ్రేష్టమైన వ్యక్తివి కదా. నీ విషయమే దేవుడు ఇంకా బాధ్యత తీసుకుంటాడు. ఇంకా చాలా జాగ్రత్త కలిగి ఆయన నీ జీవితంలో ఏ కరువు రానిక, ఆర్థికపరమైన కరువు కావచ్చు, ఆహారపరమైన కరువు కావచ్చు, దేవుడు ఏ కరువు నీ జీవితంలో రానివ్వడు. నిన్ను సమృద్ధి చేత నింపి పోషిస్తాడు, ఆశీర్వాదం నుంచి పోషిస్తా అని చెప్తున్నాడు. నీ పిల్లలు అడిగింది కూడా కొనివ్వలేనటువంటి కరువులో ఇప్పుడు ఉన్నావేమో ప్రస్తుతం. ఒక 10 రూపాయలు కావాలన్నా, ఒక 100 రూపాయలు కావాలన్నా నీ స్నేహితులపై, నీ తల్లిదండ్రులపై, నీ యొక్క కుటుంబీకులపై ఆధారపడి చేయి చాపి అడగాల్సినటువంటి పరిస్థితిలో అలాంటి కరువులో నీవు ఉన్నావేమో. నిన్ను ప్రభు నిందతో ఉంచడు. కరువు అనే నింద నీకు రానివ్వకుండా ప్రభువు నీ భూమి పంటను, చెట్ల ఫలములను ఇంకను విస్తరింపచేస్తాడు. అంటే నీ వ్యాపారాన్ని, నీకు కావలసినటువంటి ప్రతిదీ కూడా నీ దగ్గరికి విస్తారంగా రాబోతున్నది. ప్రభు నువ్వు చేసే ప్రతి దాంట్లో కూడా ఆశీర్వాదమును విస్తరింపచేసి కరువు అనేది లేకుండా సమృద్ధినిస్తాని ప్రవచనాత్మకంగా ప్రభు మాట్లాడుతున్నారు. మీరిక మీ కుటుంబంలో, మీ జీవితంలో కరువును చూడరు, సమృద్ధే చూస్తారు, ఆశీర్వాదమే చూస్తారు. కళ్ళు మూసుకొని ప్రార్థిద్దామా? యేసుక్రీస్తు ప్రభు ఉన్నయ్యా, మా పరిచర్యలో కావచ్చు, వీరి ఈ మాటలు వింటున్న బిడ్డల కుటుంబాల్లో కావచ్చు, సేవ చేస్తున్న సేవకుల జీవితాల్లో కావచ్చు, కరువు అనేది రావడానికి వీల్లేదు. యేసు నామములో సమృద్ధిని వీరు చూచుదురుగాక, ఆశీర్వాదమును వీరు చూచుదురుగాక, దీవెనను వీరు చూచుదురుగాక. సమృద్ధితో నింపు నాయన, ఆశీర్వాదంతో నింపు తండ్రి. కొదవ, కొరత, లేమి, కరువు అనేవి పూర్తిగా తొలగిపోవునుగాక, సమృద్ధి కలుగునుగాక, ఆశీర్వాదం కలుగునుగాక. నీ కృపతో దీవించమని ఈ దినమంతా నీ బిడ్డలు మీరు నడిపించండి. వారు చేసినటువంటి భూమి పంట, వ్యవసాయం, చేను పనులు ఈ సంవత్సరం ఇంకా విస్తరింప చేయబడతాయని చెప్పావు ప్రభా. కరువును చూడరని చెప్పావు ప్రభా. మంచి ఫలాలను మీ చెట్లు ఇస్తాయని చెప్పావు. యేసునామములో ఈ వాగ్దానం వీరి జీవితం నెరవేర్పు జరుగును గాక, ఆశీర్వాదమును చూచుదురు గాక అని బ్లెస్ చేస్తున్నాను, బ్లెస్ చేస్తున్నాను. యేసు క్రీస్తు నామం పేరిట ఎవరి దగ్గర చేయి చాపి అడిగేటటువంటి కరువు వారి జీవితంలో ఈ దినం నుంచి ఉండడానికి వీలేదు. యేసు నామంలో అనేకులకు ఇచ్చే విధమైన సమృద్ధి, అనేకులకు పెట్టే విధమైనటువంటి ఆశీర్వాదం వీరు చూచుదురుగాక. యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise Lord. ఈరోజు నువ్వు తినడానికి, నీ పిల్లలకు పెట్టడానికే కరువు అనుభవిస్తున్నావేమో, కానీ ప్రభు చెప్తున్నాడు, నేను మిమ్మల్ని విస్తరింపచేసి ఆశీర్వదించి అనేక మందికి పెట్టే విధముగా, అనేక మందికి నీ కుటుంబమే పోషించే విధముగా, అనేకులు నీ ద్వారా పోషింపబడే వ్యక్తులుగా ప్రభుని దీవించి ఆశీర్వదిస్తాడు. God bless you. Thank you.